కలుపు మందే కదా అని భూమిపై చల్లితే నేలను నిస్సారం చేయడమే కాదు, అది ప్రాణాలనే హరించే విష రసాయనంగా మారుతోంది. గ్లైఫోసేట్ గడ్డి మందు కలిగించే దుష్ప్రభావాలపై రైతులకు అవగాహన లేక వినియోగిస్తున్నారు. కాసులకు కక్కుర్తి పడిన వ్యాపారులు విచ్చలవిడిగా విక్రయాలు జరుపుతున్నారు. నిశ్శబ్ద శత్రువుగా మారి శరీరాన్ని గుల్ల చేస్తున్న గ్లైఫోసేట్పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే నిషేధం విధించాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా విక్రేతలపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను, వ్యవసాయ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇంతకీ ఈ గ్లైఫోసేట్తో పొంచి ఉన్న ప్రమాదమేంటి, దీనివల్ల కలిగే దుష్ప్రభావాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గడ్డి మందు కలుపు మొక్కల్ని నాశనం చేసే రసాయనం. పేరు గ్లైఫోసేట్. పంటల మధ్య పెరిగే గడ్డిని చంపాల్సింది పోయి సారవంతమైన నేలను నిస్సారం చేస్తూ రైతన్న కడుపు కొడుతున్న ప్రమాదకారి ఇది. పంటకు నష్టం వాటిల్లకుండా కలుపును మాత్రమే నివారిస్తుందని కదా అనుకుంటే కిడ్నీలను పాడు చేస్తూ లేనిపోని రోగాలను అంటగడుతూ శరీరాన్ని గుల్ల చేస్తోంది నిశ్శబ్ద శత్రువు. ముసురు వానలకు కలుపు మొక్కలు పెరుగుతున్నాయని రైతులు దీన్ని విచ్చలవిడిగా వాడుతున్నారు. గ్రామాల్లో కూలీల కొరత ఎక్కువవ్వడం కూడా ఈ రసాయన వాడకం పెరగడానికి కారణమైంది. దీని దుష్ప్రభావాలపై అవగాహన లేకపోవడం మరో కారణం. ఈ రసాయన అవశేషాలు పంటలపై చేరి మొక్కలను విషంగా మార్చేస్తున్నాయి. నేల తేమ ఉన్న బెట్టగా ఉన్నట్లు మారిపోతోంది. గ్లైఫోసేట్ను ఇలాగే ఇష్టమొచ్చినట్లు వాడితే భవిష్యత్తులో విపరీత పరిణామాలు ఉంటాయని భావించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై నిషేధం విధించాయి. జిల్లా కలెక్టర్లకు, వ్యవసాయ అధికారులకు ఆదేశాలు జారీ చేశాయి. రాష్ట్ర వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి పార్థసారథి జిల్లా కలెక్టర్లు, వ్యవసాయ శాఖ అధికారులను అప్రమత్తం చేశారు. గ్లైఫోసేట్ కనిపిస్తే కేసులు నమోదు చేయాలని, దుకాణాన్ని సీజ్ చేయాలని, విక్రేతలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అయినా పెస్టిసైడ్ డీలర్లు, వ్యాపారులు గ్లైఫోసేట్ను విచ్చలవిడిగా విక్రయిస్తున్నారు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జనగామ, వరంగల్ రూరల్ సహా పలు జిల్లాల్లో జోరుగా గ్లైఫోసేట్ను విక్రయిస్తున్నారు. గ్లైఫోసేట్ ప్రాణాంతకమని ఎన్నో ఏళ్లుగా వ్యవసాయ శాస్త్రవేత్తలు, ఆహార భద్రతా అధికారులు హెచ్చరిస్తూనే ఉన్నారు. శ్రీలంక రైతులు దీన్ని మోతాదుకు మించి వాడటం వల్ల కిడ్నీ సమస్యలు తలెత్తి ఊహించని రీతిలో చనిపోయారు.
క్యాన్సర్ మరణాలు చోటు చేసుకున్నాయి. స్థూలకాయం, హృదయ సంబంధిత రోగాలు, నిరాశ, నిస్పృహలు, పేగు సంబంధ వ్యాధులు, అల్జీమర్స్, పార్కిన్సన్ తదితర రోగాలు వస్తున్నాయి. ఎలుకలు, పందికొక్కులు, మనుషుల్లో చేసిన పరిశోధనల్లో దీని ప్రభావంతో DNA దెబ్బతింటుందని తేలింది. ఇక పంటలపై ఈ రసాయనం చల్లుతున్నప్పుడు ఆ పరిసరాల్లో గర్భిణీలు ఉంటే పుట్టబోయే పిల్లలకు జన్యులోపాలు వస్తాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. అమెరికా, కెనడా, మెక్సికోలో గ్లైఫోసేట్ను విచ్చలవిడిగా వాడుతున్నారు. 1974 నుంచి రసాయన వాడకం ఎక్కువైంది. ప్రపంచవ్యాప్తంగా 56% మంది రైతులు దీన్ని ఉపయోగిస్తున్నారు. మోన్శాంటో కంపెనీ దీన్ని మార్కెట్లోకి తెచ్చింది. కెనడాలో ఆ రసాయనాన్ని బాగా వాడుతున్నారు. అక్కడ్నుంచి భారత్కు దిగుమతి అయ్యే 87% పప్పు ధాన్యాల్లో గ్లైఫోసేట్ విషం ఉందని వెల్లడైంది. పెసర, కందిపప్పుతో పోల్చితే తక్కువ ధరకు లభించడంతో కర్రీ పాయింట్లు, హోటళ్లలో మైసూరు పప్పును ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కానీ ఈ పప్పు ఎక్కువగా కెనడా నుంచే దిగుమతి అవుతోంది. వాటిలో ఒక కిలో పప్పులో 282 మైక్రోగ్రాములు గ్లైఫోసేట్ ఉన్నట్లు తేలింది. ఇంత భారీ స్థాయిలో ఉన్న ఈ రసాయనంతో మూత్రపిండాలు పాడవుతాయి, రోగనిరోధక శక్తి తగ్గిపోతోంది. ఆస్ట్రేలియా నుంచి దిగుమతి అయ్యే శనగపప్పులో 1000 మైక్రోగ్రాముల గ్లైఫోసేట్ ఉన్నట్లు తేలింది. గ్లైఫోసేట్తో కిడ్నీ సంబంధ వ్యాధులు వస్తాయని తేలడంతో 2014లో శ్రీలంక సర్కార్ దీని వాడకాన్ని నిషేధించింది. 2017లో అర్జెంటీనా కూడా దీన్ని నిషేధించాలని ప్రయత్నించింది. కానీ సఫలం కాలేకపోయింది. ఈ రసాయనం మూలంగా ఆ దేశంలో పుట్టుకతో వచ్చే లోపాలు 2 రెట్లు పెరగ్గా గర్భస్రావ కేసులు 3 రెట్లు అధికంగా నమోదయ్యాయి. 2000 నుంచి 2009 మధ్య పుట్టుకతో వచ్చే లోపాలు 4 రెట్లు ఎక్కువయ్యాయి. పరాగ్వేలోనూ ఈ రసాయన ప్రభావంతో పుట్టిన పిల్లల్లో అనేక రకాల జన్యు సమస్యలు తలెత్తాయి. మన దేశంలో టీ తోటల్లో మాత్రమే గ్లైఫోసేట్ వాడకానికి అనుమతి ఉంది. అయితే పలు పేర్లతో, వివిధ రకాల బ్రాండ్లతో వ్యాపారులు విచ్చలవిడిగా అమ్ముతున్నారు. రైతులు ఇప్పటికైనా మేల్కొని ప్రాణాంతకమైన గ్లైఫోసేట్ వాడకాన్ని నిషేధించి నేలతల్లినే కాదు ప్రజల ప్రాణాలను కాపాడతారని ఆశిద్దాం.